జనవరి ఇరవై ఏడు రాత్రి మన బాపట్ల జిల్లా అద్దంకి మరియు బల్లికురవ పోలీస్ స్టేషన్లలో ఈ వైన్ షాప్స్ దొంగతనం జరిగింది. అద్దంకి మండలంలో శాంతినగర్లో ఉన్న ఒక వైన్ షాప్లో, అట్లాగే బల్లికురవ మండలం కొప్పెరపాడు గ్రామం దగ్గర ఉన్న ఒక వైన్ షాప్లో దొంగతనాలు జరిగాయి. దీంట్లో మన అద్దంకి మండలం శాంతినగర్లో ఉన్న వైన్ షాప్లో మారుతి వైన్ షాప్ దాంట్లో దాదాపు వెనక నుంచి వచ్చి ఆ వైన్ షాపు వెనక నుంచి వచ్చి ఆ రేకులని పెగలించుకొని లోపలికి వెళ్ళి దాదాపు ఆరు వందల ఎనభై ఐదు మద్యం సీసాలు దొంగతనం జరిగింది. అంటే దాని యొక్క విలువ సుమారు రెండు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు. తర్వాత అదే రోజు రాత్రి బల్లికురవ పోలీస్ స్టేషన్ పరిధిలో కొప్పెరపాడు గ్రామంలో వినుకొండ రోడ్లో అంకమ్మ తల్లి వైన్ షాప్ దగ్గర ఉన్న అంకమ్మ తల్లి వైన్ షాప్లో కూడా వాచ్మెన్తో అక్కడ ఉన్న వాచ్మెన్తో గొడవపడి అక్కడ సుమారు నలభై ఎనిమిది బాటిల్స్, ఒక సెల్ ఫోను, అట్లాగే క్యాష్ ఇరవై వేల రూపాయలు, టోటల్ ప్రాపర్టీ ముప్పై ఏడు వేల ఏడు వందల అరవై రూపాయల వస్తువులు, అంటే మద్యం సీసాలు కానీ, తర్వాత సెల్ ఫోన్ కానీ, డబ్బు కానీ దొంగిలించడం జరిగింది. దీని మీద ఒకే రోజు రోడ్డు పక్కన ఉన్న వైన్ షాపుల్లో దొంగతనం జరిగేటప్పటికీ ఇది కొద్ది అలజడిగా మారి ఒక సెన్సేషన్గా మా మారడంతో అద్దంకి సిఐ సుబ్బరాజు ఆధ్వర్యంలో, తర్వాత అద్దంకి ఎస్ఐ ఖాదర్ బాషా అండ్ రవితేజ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ని ఏర్పాటు చేసి ఈ కేసుల డిటెక్షన్ కోసం పురమాయించడం జరిగింది. బాపట్ల ఎస్పీ శ్రీ తుషార్ దూడి గారి ఆదేశాల మేరకు వీళ్ళు వెంటనే అప్పటికప్పుడు రంగంలోకి దిగి క్లూస్ టీమ్ని పిలిపించి అక్కడ ఉన్న సాంకేతిక ఆధార ఆధారాల ఆధారాలను సేకరించి వాటి సహాయంతో మనం కొంతమంది అనుమానితులను గుర్తించడం జరిగింది.
నా జరుగు.
వారిని వారి యొక్క కదలికలపై నిఘా ఉంచి ఈరోజు అంటే ఫిబ్రవరి ఒకటవ తేదీన మన తొంభై తొమ్మిది ఫీ తొంభై తొమ్మిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద వినుకొండ పట్టణానికి సంబంధించిన మండూరి శ్రీరామ్ అలియాస్ శాస్త్రి, తూమాటి చరణ్, సిద్ధాబత్తుల రామసాయి, పోలా వెంకటరెడ్డి, న నక్కా లక్ష్మణరావు, షేక్ చిన్న ఫరీద్ బాషా, వేముల నాగరాజు అనే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా జనరల్గా చిన్న చిన్న అంటే బాగా యంగ్స్టర్స్ వీళ్ళంతా చెడు వ్యసనాలకు బానిసలైపోయి డబ్బులు సంపాదించాలనే మార్గంతో ముందుగానే రెక్కీ చేసుకుని వీళ్ళు గ్రామాలకి, నివాస గృహాలకి దూరంగా ఉన్న వైన్ షాపులు ఎంచుకున్నారు. ఎందుకంటే అక్కడ ఎవరు ఉండరు, మనం ఈ దొంగతనానికి ఈజీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో వీళ్ళు ఆ రెక్కి నిర్వహించుకొని ఒక ఎర్టిగా కారు, ఈ మన పక్కన ఉన్న ఎర్టిగా కారుని బాడుకి తీసుకున్నారు. ఈ బాడుకి తీసుకుని దాంట్లో వీళ్ళందరూ కలిసి బయలుదేరి వచ్చి ఆ రోజు రాత్రి ఈ అఫెన్స్ చేయడం జరిగింది. ఈ అఫెన్స్ చేసిన తర్వాత అందరూ వినుకొండ వాళ్ళు అనమాట. వీళ్ళంతా అఫెన్స్ చేసిన తర్వాత వీళ్ళు కొంత మద్యాన్ని వీళ్ళు సొంతానికి ఉపయోగించుకున్నారు. తర్వాత కొంతమందికి ఫ్రీగా పంచిపెట్టారు. ఆ మద్యాన్ని కొంత అమ్ముకోవడం కూడా జరిగింది. మన అద్దంకి సిఐ మన సుబ్బరాజు గారు, అలాగే మన S Is Khader Basha, Raviteja and staff A S I Vasantha, head constable Ankammarao, constables Venkata Gopaiah, Brahmaiah, home guards Anjibabu and Balaram, వీళ్ళంతా టీమ్స్గా ఫామ్ చేసి వాళ్ళ వాళ్ళని అరెస్ట్ చేశారు. మన ముందు ఉన్న ఈ ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన ప్రాపర్టీ అద్దంకికి సంబంధించిన పోలీస్ స్టేషన్కి సంబంధించిన మూడు వందల ముప్పై ఏడు మద్యం బాటిల్స్, సుమారు లక్షా ముప్పై ఒక్క వేల మూడు వందల డెబ్బై రూపాయలు, అంటే మూడు వందల ముప్పై ఏడు మద్యం బాటిల్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లాగే బల్లికురువా పోలీస్ స్టేషన్కి సంబంధించి కొప్పెరపాడులో ఉన్న వైన్ షాపుకి సంబంధించి బాటిల్స్ తొంభై ఆరు, అట్లాగే క్యాష్ పదివేల రూపాయల cash, cell phone cell ఫోన్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లాగే ఈ నేరాలకి ఉపయోగించిన Etios car number A P zero seven C B three six three సిక్స్ని, అట్లాగే ఈ నేరాలకి ఉపయోగించిన ఒక గడ్డపార కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రెండు రోజుల్లోనే ఈ రెండు కేసులు సెన్సేషన్గా మారిన రెండు కేసులని డిటెక్ట్ చేసిన అద్దంకి పోలీసు సిబ్బందికి మన బాపట్ల ఎస్పీ శ్రీ తుషార్ డూడి గారు అభినందించి రివార్డ్స్ ప్రకటించడం జరిగింది.